నమస్కారం సార్.
నమస్తే.
సో మీతో పాటు దాదాపుగా 2 దశాబ్దాలు పోలీస్ శాఖలో పనిచేశారు. మీ గురించి ఎంత తెలిసినా తెలుసుకోవాల్సింది చాలా ఉందని అనిపిస్తుంది. మీ శైలిలో పోలీస్ శాఖలో పనిచేసే వాళ్ళు చాలా అరుదు. మీరు ఎంత సౌమ్యంగా కనపడతారో వృత్తిపరంగా అంత లోతైన మనిషి. సో మీతో పనిచేయటం, మరి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని ఎంతో కొంత నా పనితీరుని మెరుగుపరుచుకోవటానికి నేను ప్రయత్నించాను. సో ఈ రోజున నాకు ఇంకా ఆనందకరమైన విషయం ఏంటంటే, 2 పుస్తకాలు ఒకేసారి మీరు ఈ రోజున రిలీజ్ చేశారు, మీ చేతుల్లోంచి వచ్చినాయి. ఇందులో ఈ 2 టైటిల్స్ చూస్తుంటే నాకు అర్థమైనట్టుగా ఉంది, అర్థం కానట్టుగా కూడా. జీవిత మకరందం అంటున్నారు పక్కన, పోలీసుల జీవితంలో మకరందం ఉంటుందా? మరి మనిషిలో మర్మం అంటున్నారు. ఇదేదో మర్మం అర్థం కాలేదు కాబట్టి మర్మం అనేది కొంచెం తెలియపోయినా కానీ అర్థమవుతుంది. మకరందం అనేది అర్థమైన పదమైనా కానీ అదేమీ కనపడేట్టుగా నాకు కనపట్టలే. సో ఈ 2 విషయాల్ని మీరు ఒకేసారి 2 పుస్తకాలు రావడం, రాయడంలో మీ ఉద్దేశం ఏంటి? మీరు పాఠకుల్ని ఏ రకంగా ఇందులోంచి ఈ 2 పుస్తకాలని అర్థం చేసుకోమని మీరు భావిస్తున్నారో చెప్పాల్సిందిగా కోరుతున్నాను. నేను ప్రొఫెషనల్ ఇంటర్వ్యూయర్ని కాకపోయినప్పటికీ కూడా నా సహజంగానే మరి నాకు చేతనైంది అడిగాను. మరి మీరు మా వ్యూవర్స్కి విషయాన్ని తెలియజేస్తారని చెప్పి తలుస్తున్నాను.
పూర్ణచంద్రరావు గారు, ఇవాళ నాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు మీరు. ఇవాళ మీరు ఎందుకంటే మీరంటే నాకు చాలా అభిమానం ఉంది కాబట్టి ఈ పుస్తకాలు ఇచ్చి నా సంతోషాన్ని వ్యక్తపరచడానికి వచ్చాను. కానీ అంతకంటే ఒక పెద్ద గిఫ్ట్ ఏమిటంటే, ఈ విధంగా ఒక చిన్నపాటి ఇంటర్వ్యూ లాంటిది, అందులో మీరు యాంకర్గా ఉన్నప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేయటం అనేది నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. నిజానికి మంది పోలీస్ శాఖలో మన ఇద్దరం కలిసి పనిచేసినప్పటికీ అంతకంటే మిన్నగా మనం మంచి స్నేహితులుగా దాదాపు ఈ మీరు చెప్పినట్టుగా 2 దశాబ్దాల నుంచి ఉంటూనే ఉన్నాం. దానికి కారణం ఏమిటంటే, నన్ను గురించి మీరు చెప్పారు కాబట్టి నా పుస్తకాల గురించి మీరు అడిగిన ప్రశ్నకు కొంత తర్వాత జవాబు చెప్తాను. కానీ మొదట నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీలో పోలీసుల్లో పనిచేస్తున్నప్పుడు నేను చూసింది ఏంటంటే ఒక అంకిత భావం. దానికి ఒక ఉదాహరణగా నేను చెప్తాను. తుఫాను ఒరిస్సాలో వచ్చినప్పుడు ప్రత్యేకంగా పోయి అక్కడ సౌకర్యాలు సరిగ్గా లేవు, రోడ్లు సరిగ్గా లేవు, అక్కడ జీవన విధానం అంతా అస్తవ్యస్తంగా తయారైంది. మీరు వెళ్ళి ఏదో విధంగా అక్కడ సహాయ సహకారాలు అందించాలన్నప్పుడు ఒక చక్కటి ప్లాన్ తోటి మీరు ముందుకు వెళ్ళారు. ఒకటి ఏంటంటే చెట్లు పడిపోయి ఉంటాయి రోడ్ల మీద, వాటిని ఏ విధంగా తీసేయాలి, దానికి తగ్గ సరంజామా ఏం తీసుకోవాలి, అక్కడ మళ్ళీ మనం పోయి వాళ్ళ మీద భోజనం కోసం దానికోసం ఆధారపడకూడదు, వాళ్ళ మీద ఆధారపడకూడదని ప్రత్యేకంగా ఇక్కడి నుంచి అన్నీ తీసుకొని పోయి, అంటే శ్రీకాకుళం నుంచి అక్కడ తీసుకుపోయి సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండటం కాకుండా వాళ్ళ మీద ఏమీ ఆధారపడకుండా మీరు సహాయ కార్యక్రమాలు నెరవేర్చారు. ఆ సందర్భంగా మేము గుమ్మంగా గారిని కలవడానికి వచ్చినప్పుడు నేను, హెచ్ఏ దొర గారు, నేను అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ బాధితులు కానీ, తర్వాత ఆ అధికారంలో ఉన్నటువంటి వారు కానీ, లేకపోతే ప్రభుత్వ పరంగా మాతో మాట్లాడినటువంటి వారు కానీ, మీరు ఎంత గొప్పగా అక్కడ మంచి సేవలు చేశారో మాకు చెప్పడం జరిగింది. దానికి మేము మాకు సంబంధించిన అధికారి అక్కడ పోయి ఇంత బాగా చేశారా అని మేము చాలా సంతోషపడ్డాం. అది కాకుండా ప్రత్యేకంగా ఈ సందర్భంగా జాతీయ స్థాయిలో మీకు ఒక చక్కటి బహుమతిని కూడా ఇవ్వడం జరిగింది. అదొక ప్రత్యేకమైనటువంటి సంస్థ. దాని ద్వారా బహుశా మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి మొదటి వాడిగా, తర్వాత ఎవరికి వచ్చినట్టు నేను వినలేదు. అంటే పోలీసుకు సంబంధించిన విషయాల్లో చేసినటువంటి సేవను వాళ్ళు గుర్తించడం జరిగింది. ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఎందుకంటే మీరు అంతటితో రిటైర్ అయిన తర్వాత కూడా మిగతా కార్యక్రమాల్లో కూడా సేవా తత్పరతను వదిలిపెట్టకుండా సంఘానికి సమాజానికి ఏదో ఒకటి చేయాలనేటువంటి భావంతో మీరు ముందుకు వచ్చారు కాబట్టి ఆ సందర్భంగా ప్రత్యేకంగా నేను ఈ ఇంటర్వ్యూ రూపంలో కలిసినందుకు మిమ్మల్ని అభినందిస్తూ, మీరు తప్పకుండా విజయాన్ని సాధించాలని కోరుతూ మీరు అడిగిన ప్రశ్నకు ఇప్పుడు నేను జవాబు చెప్తాను. మీరు చాలా చిక్కు సమస్య వేశారు. అయితే నేను అనుకున్నది నా మకరందం, జీవిత మకరందం అందరికీ అర్థమవుతుంది అనుకున్నాను. కానీ జీవిత మకరందం కొంచెం చిన్నపాటి ఇబ్బంది కలిగించింది అర్థం చేసుకోవటంలో అన్నట్టుగా చెప్పారు. నేను అనుకోవడం మనిషిలో మర్మం తెలుసుకోవడం కష్టం అనుకున్నా, మనిషిలో మర్మం కొంచెమైనా తెలుస్తుందని కూడా చెప్పడం జరిగింది. నేను ఇక్కడ నాకు తెలిసినంత మేర మీ యొక్క సందేహాన్ని నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. జీవిత మకరందం అనేది నాకు ఎందుకు నా మనసులోకి వచ్చిందంటే, చిన్నప్పటి నుంచి నేను సినిమాలు ఎక్కువగా చూసేవాడిని. అంటే నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. బ్రతుకు తెరువు అనే సినిమాలో ఘంటసాల ఒక మంచి పాట పాడారు. అందులో ఒక చరణం ఏంటంటే, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. అప్పటి నుంచి ఈ జీవిత మకరందం నా మనసులో ఉండిపోయి, ఈ జీవిత మకరందం ఎంత చక్కటి పదం, ఎంత ఏ విధంగా ఉంది, అద్భుతంగా ఉంది అనుకున్నప్పుడు, పోలీస్ శాఖలో ప్రవేశించిన తర్వాత నాకు ఎదురైన ప్రతి సంఘటన, అది కష్టమైనా, సంతోషం పరిచేదైనా, లేకపోతే ఇబ్బందులు కలిగించేదైనా, అందులో నుంచి నేను మకరందాన్ని స్వీకరించేవాడిని. అంటే మకరందం అంటే కేవలం ఆనందాన్ని కలిగించే కాదు, ఒక అనుభవాన్ని మకరందంగా మనం స్వీకరించవచ్చు. అలాంటి పోలీసు వృత్తిలో నాకు కలిగినటువంటి అనుభవాలు, సంతోషాలు, ఛాలెంజింగ్ జాబ్స్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను ఎందుకు ఒక ఈ సంఘటనలన్నింటినీ కుదించి నాకు ఏదైతే ఆనందాన్ని కలిగించిందో, నాలో జీవిత మాధుర్యాన్ని కల్పించిందో, నాకు జీవనపరంగా ఒక మకరందాన్ని ఇచ్చిందో అది పాఠకులకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో నేను రాశాను.
అంటే ఒక చిన్న మాట మీరు అన్నదానికి ఒక ఎగ్జాంపుల్ కనపడింది, మీతో ఏకీభవిస్తూ.
చెప్పండి. ఓకే,
విరహము కూడా సుఖమే కాదా,
అవును అవును, అది ఉంది కదా,
జీవితం మకరందం అంటే
అది కూడా ఉంది. విరహం అనేది ఓకే, విరహం కూడా సుఖమే కాదా. అందుట్లో ఇంకా పోతే దేవదాసు ఒక పాట కూడా ఉంది, బాధే సౌఖ్యమని భావన రాని.
భావన రాని.
అంటే బాధ సౌఖ్యం అని ఎవడు అనుకోడు, కానీ దాన్ని భావనగా స్వీకరించినప్పుడు సంతోషంగానే ఉంటుంది. అది రకరకాల వాటికి మనం దాన్ని ఈ విధంగా ఇంటర్ప్రిట్ చేయడానికి అవకాశం ఉంది. అయితే మీరు అడిగిన ప్రశ్నకు ఈ రెండింటికి సంబంధం ఏంటంటే, నిజంగా మాట్లాడితే నేను రాసినప్పుడు సంబంధం లేదు, కానీ రమణ మహర్షి ఆశ్రమానికి నేను వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులతో సాయిబాబా గారు కానీ, అంతకు సంబంధించిన శివానందమూర్తి గారు కానీ, ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ, అంటే ఆధ్యాత్మిక పరంగా బాగా పండిపోయినటువంటి వ్యక్తులు గురించి తెలుసుకున్నప్పుడు కానీ, వారికి సంబంధించినటువంటి ఆశ్రమాలు చూసినప్పుడు కానీ, నాకు ఒక ప్రగాఢమైన అనుమానం, తెలుసుకోవాలనేటువంటి ఆదుర్ద నాలో ఉండేది. అదేమిటంటే ముఖ్యంగా రమణ మహర్షి ఆశ్రమం పోకమునుపు కూడా నేను ఆ పుస్తకాలు నెవర వేసినప్పుడు చూసినప్పుడు తీరిగ్గా హోయామై హోయామై అనే ప్రశ్న, నేనెవరిని నేనెవరిని ఆయన్ని తొలిచింది. అది నేనెవరిని తెలుసుకోవటం కోసమని చివరకు చిన్న వయసులోనే ఆయన అన్నీ వదిలిపెట్టి ఒక చోట తపస్సు చేస్తూ ఉన్నాడు. చివరికి తెలుసుకోగలిగాడు. ఆ మర్మం ఏమిటో ఆయన మనకెంత తెలియజెప్పడానికి ప్రయత్నం చేసినా మనం అర్థం చేసుకునేటువంటి ఆ ఇది లేదు. కానీ నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, నేను కూడా ఏమిటి ఇందులో క్యారెక్టరు, నేనెవరిని పుట్టినప్పటి నుంచి పోయే అమ్మాయి మనసు చెప్తుంటుంది నిన్ను తెలుసుకో అన్నప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేసిన తర్వాత ఆల్మోస్ట్ అవసాన దశలో ఒక జీవితానికి ఒక అర్థము ప్రయోజనం ఎప్పుడు వస్తుందంటే, నన్ను నేను తెలుసుకోవటం కంటే ముఖ్యం తెలుసుకోవటం అనేది వారు మహనీయుల వాళ్ళు, రమణ మహర్షి లాంటి వాళ్ళు వారి యొక్క తపస్సు ద్వారానో, వారి అకుంఠిత దీక్ష ద్వారానో, వారి కాన్సన్ట్రేషన్ ద్వారానో తెలుసుకోగలిగారు. కానీ అది ఆ మర్మం మనకు తెలియకపోయినా హాయిగా మనం మంచిగా ఉండటంలోనే జీవితం సాఫల్యం పొందొచ్చు. అది ముఖ్యోద్దేశంగా భావించినప్పుడు మంచి మనిషిగా మనం సమాజం పట్ల మనం ప్రవర్తించినప్పుడు ఆ మర్మం మనకు ఆ ఆ యొక్క జీవితానికి సాఫల్యత లభించడంతో పాటు మనం ఉన్నంతకాలం ఓహో ఇది నా లక్ష్యం, నేను లక్ష్యాన్ని చేరానా లేదా, నేను ఎవరిని తెలుసుకోలేకపోయినా నేను మంచి మనిషిగా ఉండటమే ప్రస్తుతం ఈ ప్రస్తుత జీవితంలో నా లక్ష్యం అనుకున్నప్పుడు, నెక్స్ట్ జీవితం వచ్చినప్పుడు మళ్ళీ ఈ మర్మాన్ని గురించి తెలుసుకోవచ్చు అనేటువంటి ఎండ్ జీవితంతో అయిపోయింది. ఇది క్లుప్తంగా నేను మీ యొక్క సందేహాన్ని తీర్చానో లేదో కానీ, ఎందుకంటే నేను ఈ విధంగా ఆలోచించి నేను రాసినవి కాదు కాబట్టి ప్రత్యేకంగా నేను చెప్పాల్సి వచ్చింది. కానీ మీరు ఈ కేవలం ఈ టైటిల్స్ చూసే మీరు ఆలోచించారంటే మీలో రాజకీయాల కంటే వేదాంతంలో పండిపోయినట్టుగా అనిపిస్తుంది.